గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈరోజు మనం నంద్యాల పట్టణం పట్టణం చుట్టుపక్కల ఉన్న నవనంది క్షేత్రాల్లో నాలుగోదైనటువంటి శివనంది క్షేత్రం గురించి తెలుసుకుందాం. చూడండి వీడియోలో సువిశాల ప్రాంగణం, అత్యంత పురాతనమైనటువంటి కట్టడాలు, ఇవన్నీ కూడా సుమారు పదిహేను వందల సంవత్సరాల నాటివని చెప్తారు. వీటిలో మన దక్షిణ భారత శైలి కన్నా కూడా కర్ణాటకలోని ఈ బాదామి ప్రాంతాన్ని పాలించిన చాళుక్యుల శైలి ఎక్కువగా కనిపిస్తుంది. ఆలయ ప్రాంగణానికి రెండు ద్వారాలు ఉంటాయి, ఒకటి తూర్పుముఖంగాను ఒకటి ఉత్తరముఖంగాను. రెండింటి మధ్యలో పెద్ద అత్యంత పురాతనమైనటువంటి గుబురైనటువంటి వటవృక్షం, దాని కింద నాగప్రతిష్టలు, రకరకాల దేవీ దేవతల విగ్రహాలు, వీటిలో కొన్ని అక్కడ భిన్నమైనవి కూడా కనపడతాయి. ఇవన్నీ కూడా అక్కడ తవ్వకాల్లో లభించిన వాటిని ఇక్కడ ఒక ఒక పద్ధతిలో పెట్టించారు. వీటికి కూడా భక్తులు మొక్కుతూ ఉంటారు, పూజలు చేస్తుంటారు, దీపాలు వెలిగిస్తుంటారు, చాలా చేస్తుంటారు. ఇక్కడ ప్రాంగణం మధ్యలో చూస్తే మీకు ఆకాశాన్ని అంటే విధంగా ఎత్తైనటువంటి ధ్వజస్తంభం, దానికి ఎదురుగా నంది మండపం, నంది మండపానికి ఎదురుగా ప్రధాన ఆలయం. ప్రధాన ఆలయానికి వెళ్ళే దారి రెండింటికి మధ్యలో ఎడం పక్కన చూస్తే ఉత్తరాభిముఖంగా కొలువైనటువంటి వినాయక మందిరం కనపడుతుంది. కుడి పక్కన ఇంకా ఆలయ ప్రధాన ఆలయం చుట్టూ చూస్తే కనుక అనేక శివలింగాలు కనపడతాయి. ఇవన్నీ కూడా ఇక్కడ ఈ ఆలయ నిర్మించేటప్పుడు తవ్వకాలు లభించినవి. ఆ తర్వాత పురావస్తు శాఖ వాళ్ళు నిర్వహించిన తవ్వకాలు లభించినవి కొన్ని అయితే వీటన్నింటినీ ఒక పద్ధతిలో పేర్చారు. ఇంకా వాటిని చాలా అభివృద్ధి చేయాల్సిన అవసరం కూడా చాలా ఉంది. ఎందుకంటే అవన్నీ కొన్ని పడిపోయి ఆ మూల ఈ మూల ఉన్నట్టుగా ఉంటాయి. ఇక్కడ ఇంకో విశేషం చెప్ గమనించాలి. అసలు ఈ ఆలయం ఎవరు ఎప్పుడు ఎందుకు నిర్మించారు అనేది తెలుసుకోవాల్సిన విషయం. పరమేశ్వరుడు ఏనాడో ఎన్నో యుగాల నాడు ఇక్కడ తపస్సు చేశాడని మాత్రం తెలుస్తుంది. అందుకే ఈ క్షేత్రాన్ని శివనంది అని పిలుస్తారు. ఈ ఆలయాన్ని నిర్మించిన వాళ్ళు మాత్రం బాదామిని, అంటే నేటి కర్ణాటకలో ఉన్నటువంటి బాదామిని పాలించిన చాళుక్య రాజులలో అత్యంత ప్రసిద్ధుడైనటువంటి రెండవ పులకేశి మహారాజు ఈ ఆలయాన్ని నిర్మించాడని చెప్తారు. ఎక్కడో బాదామిలో ఉన్న రాజు నంద్యాలకి వచ్చి ఇక్కడ ఆలయం నిర్మించడానికి గల కారణం ఏమిటి అని ఆలోచిస్తే, ఈ రాజుగారికి కూడా మిగతా చాలామంది మనం విన్నాం, పురాణాల్లో విన్నాం, చరిత్ర చదువుకున్నాం, చాలామంది మహారాజులకి పిల్లలు లేక సంతానం లేదు, వారసులు లేరు అని బాధపడుతూ అనేక యజ్ఞాలు, వ్రతాలు, పూజలు, తీర్థయాత్రలు అన్నీ చేసి చివరికి భగవంతుడి అను అనుగ్రహంతో తమ కర్మఫలాన్ని తొలగించుకొని సంతానాన్ని పొందారన్న సంగతి మనకి చాలా పురాణాలు వాటిలో తెలుస్తూనే ఉంటుంది, తెలుసు కదా. ఈయనది కూడా అలాంటిదే, ఈయన కూడా సంతానం లేదు. ఆ రోజుల్లోనే అంటే ఆరు వందల ఇరవయో సంవత్సరం, క్రీస్తు శకం ఆరు వందల ఇరవయో శతం సంవత్సరంలో ఈయన బాదామిని పాలించిన అత్యంత శక్తివంతమైన చక్రవర్తి. ఆ రోజుల్లోనే ఆయనకి దూర సుదూర ప్రాంతాల్లో ఉన్న దేశాలతో సముద్ర వర్తకం ఉండేదంటే సత్సంబంధాలు ఉండేవంట. ఈయన చాలా భాగాన్ని దక్షిణ భారతదేశంలో చాలా భాగాన్ని ఈయన తన పాలనలో ఉంచుకున్నాడు. సంతానం లేదన్న బాధ తప్ప ఈయన ప్రజల్ని చాలా జనరంజకంగా పాలించేవాడు. రాజ్య విస్తీర్ణ గురించి చాలా ఆసక్తి గలవాడు. ఇంకా రాజ్యం సుభిక్షంగా ఉండడానికి ఎన్నో చర్యలు తీసుకున్న గొప్ప పాలకుడి కింద పేరు. ఇలాంటి ఒక యుద్ధ కార్యక్రమం అంటే ఒక రకంగా చెప్పాలంటే మన ఈ ఆంధ్ర ప్రాంతం మీద దండయాత్ర బయలుదేరి వచ్చి ఆయన ఒక రోజు ఇక్కడ రాత్రి నివసించారండి ఈ ప్రాంతంలో. ఆ రోజు రాత్రి ఆయనకి మహేశ్వరుడు కల్లో కనపడి, ఓ రాజా, నేను ఇక్కడ ఒక చిన్న నీటి గుంటలో ఉన్నాను, నన్ను వెలికి తీసి ఆలయం నిర్మిస్తే నీకు సంతానం కలుగుతుందని చెప్పారంట. నిద్రలేస్తూనే రాజుగారు చాలా ఆనందపడిపోయి భక్తుల్ని పరివారాన్ని మొత్తాన్ని పిలిచి, బాబు ఏరియా అంతా వెతకండి నాయన, ఇట్లా ఇట్లా నాకు స్వప్నం వచ్చింది, దాంట్లో మహేశ్వరుడు ఇట్లా చెప్పారు. అంతా వెతికారు. ఎంత వెతికినా వారితో పాటు రాజు వెతికాడు. ఎంత వెతికినా కూడా ఎక్కడ ఏ రకమైనటువంటి లింగం ఉన్న ఆనవాలు కానీ ఒక నీటి గుంట ఉన్న ఆను ఆనవాలు కానీ కనపడలేదు వాడికి ఎక్కడ. సరే, అలసిపోయి రాజు చాలా నిరాశతోడు చిన్న రాతి మీద కూర్చొని ఏం చేయటం అని ఆలోచిస్తున్న సమయంలో పక్కనున్న చిన్న నీటి గుంటలో స్వచ్ఛమైన నీరు కనపడిందిట. అలసట, ఆ పైన బాధ, నిరాశ ఇవన్నీ తోటి దాహంతో డా రాజు ఆ నీటి కుంటలోని నీటిని తాగుదామని చెప్పేసి అని కొద్దిగా తీసుకోవటంతో తీసుకుంటున్న సమయంలో ఆయనకి ఆ కుంటలో శివలింగం కనపడిందిట. ఆహా, పరమేశ్వరుడు నాకు స్వప్నంలో కనపడి చెప్పిన నీటి కుంట ఇదే అని చెప్పి దాని చుట్టూతా తవ్వించారు భక్తుల చేత. తవ్విస్తే కింద అతిపెద్ద సరోవరం, అసలు ఎక్కడి నుంచి ఉద్భవించిందో తెలియనంత లోతుగా శివలింగం పైకి కనపడుతున్నాయట. సరే, రాజు ఇంకా ఆ లింగాన్ని అక్కడి నుంచి కదిలించే ప్రయత్నం మానుకొని అక్కడే చక్కగా ఆలయం నిర్మించారంట. రాజుగారు ఈ ఆలయం నిర్మించేదానికి చుట్టుపక్కల తవ్వుతున్నప్పుడు అనేక శివలింగాలు బయటపడినాయి. అవన్నీ కూడా కొన్ని వందల సంవత్సరాల క్రితం, అంటే గత యుగంలో వేయిండొచ్చు బహుశా, చాలా లభించినాయట. వాటిలో పంచపాండవులు నిర్మించినటువంటి సారీ ప్రతిష్ఠించినటువంటి శివలింగాలు కూడా అక్కడ లభించినాయట వారికి. సో వాటన్నిటినీ అక్కడే అదే పక్క పెట్టారు. అక్కడ చూస్తే మనకి ఆలయంలోకి వెళ్ళేటప్పుడు ప్రథమ ప్రధాన ఆలయంలోకి వెళ్ళేటప్పుడు కుడి పక్కన మనకి పంచపాండవులు ప్రతిష్ఠించిన ఆ లింగ ఐదు లింగాలు ఐదు మందిరాలు కనపడతాయి పక్కన. ఈ పక్కనే కూడా మనకి అక్కడ ఈ నవగ్రహ మండపం ఉంటుంది. నవగ్రహ మండపానికి ఒక పెద్ద బోర్డు పెట్టున్నారు. దాంట్లో నంద్యాల నుంచి మనం ఈ నవనందుల్ని ఏ విధంగా వెళ్తే చక్కగా దర్శించుకోగలం అన్నటువంటి రూట్ మ్యాప్ కూడా అక్కడ చక్కగా స్పష్టంగా చక్కగా ఇచ్చున్నారు. ఇంకొక విశేషం ఏంటంటే ఈ ఆలయంలో చాలా విశేషాలని వరుసగా ఉదాహరణతో ఒకటి చెప్తాను. ఒక ముఖ్యమైన విశేషం ఏంటంటే చిన్న చిన్న అంటే ఒక అడుగున్నర రెండు అడుగులు ఎత్తున్న చిన్న చిన్న ఒక మండపం లాంటిది అయితే ఒక శిల లాంటి ఆలయం షేప్ ఆలయం రూపంలో ఉన్న దాని దగ్గర దాని దాంట్లో ఉన్న లింగం దగ్గర నుంచి గర్భాలయంలో ఉన్న శివలింగం వరకు ప్రతి ఒక్కటి బ్రహ్మసూత్రం కలిగిన లింగం కావటం మహా విశేషం. ఇలాంటిది చాలా అరుదుగా చూస్తాం మనం, చాలా అరుదు. అంటే ఏంటంటే ఆ ఏడవ శతాబ్దానికి ముందే బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగాలకు అత్యంత ప్రాధాన్యత ఉందని ఈ ఆలయాన్ని సందర్శిస్తే తెలుస్తుంది. ఇలానే ఎక్కువ బ్రహ్మసూత్రాలు ఉన్న చిన్న చిన్న లింగాలు మనకి నర్సరావుపేట దగ్గర ఉన్న కపోతేశ్వర స్వామి ఆలయం చేజర్ల, అక్కడ కూడా చాలా కనపడతాయి మనకి. ఈ ప్రధాన ఆలయంలోకి ప్రవేశించగానే కుడి పక్కన వీరభద్రుడు, ఎడం పక్కన భైరవుడు కనపడతారు. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు వచ్చేసి వీరభద్రుడు. గోడల మీద ఈ ఆలయాన్ని నిర్మించిన శిల్పుల తాలూకు చిన్న చిన్న శిల్పాలు కూడా కనపడతాయి. చూస్తే ప్రా అక్కడ ముఖ్యంగా ఆస్థాన మండపంలో లేదా ముఖమండపం నుండి అక్కడ చూస్తే మనకి పెచ్చులూడిపోయి గోడలన్నీ కూడా కొంచెం స్తంభాలన్నీ కూడా కొద్దిగా పాడైపోయి ఉంటాయి. కొంచెం వీటికి చాలా అవసరం. కాకపోతే పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఉండటం మూలాన వాటికి అంతగా మరమ్మతులు జరుగుతున్నట్టుగా లేదు. ఆ మండపం మధ్యలో నంది, కొంచెం ముందుకెళ్తే గర్భాలయం, గర్భాలయంకి ఒక పక్కన వినాయకుడు, ఒక పక్కన కుమారస్వామి, కుమారస్వామి వెనుక పక్క అత్యంత పురాతనమైనటువంటి నరసింహ నరసింహస్వామి, అది కూడా హిరణ్యకశిపుని సంహరిస్తున్న భంగిమలో ఉన్నటువంటి నరసింహస్వామి విగ్రహం కూడా కనపడుతుంది అక్కడ. ఈ ఆస్థాన మండపం పైన చూస్తే ఒక ఐదు తలల సర్పం తాలూకు రూపం కనపడుతుంది పైన. ఇది నాగబంధం అంటారు. ఈ నాగబంధం ఉన్న ఆలయాల్లో ముఖ్యం ఏంటంటే రాహుకాలంలో, ముఖ్యంగా రాహుకాలంలో వీరు ఇక్కడ స్వామివారికి ప్రత్యేకంగా ఈ క్షేత్రంలో దీన్ని రెండవ శ్రీకాళహస్తి అంటారు. ఎందుకంటే ఇక్కడ రాహుకాలంలో మంగళవారం, శుక్రవారం స్వామివారికి తైలాభిషేకం చేస్తారు. దీనివల్ల ఏంటంటే కుజదోషం ఉన్నవాళ్ళు, ఏలినాటి శనితో బాధపడుతున్న వాళ్ళ దోషాలు తొలగిపోతాయి అంటారు. అట్నే వివాహం కానివారు, సంతానం లేనివారు, జీవితంలో ఉన్నతి కోరుకునేవాళ్ళు, విద్య, ఇలా రకరకాల సమస్యలతో బాధపడుతున్న వారు ఈ అభిషేకంలో పాల్గొంటే వారి కోరికలు తప్పనిసరిగా తీరుతాయి అంటారు. ఇక మనం గర్భాలయంకి వెళ్ళే ముందు గర్భాలయం చుట్టూతో ఒక చిన్న ప్రదర్శన చేయడానికి వెళ్తే, ఒక గర్భాలయం చుట్టూతో ఉన్న ప్రదక్షిణా పదంలో మనం ఒక చోట ఆగి చూస్తే పైన చిన్న హోల్ కనపడి అంతకుముందు ఆ రంధ్రం గుండా పైన ఉన్నటువంటి విమాన కలశం కనపడేదంట. కాకపోతే వర్షాలు పడి ఆలయం మరింత పాడైపోతుందన్న భయంతో ఈ పురావస్తు శాఖ వారు ఆ రంధ్రాన్ని మూసేశారు. కాబట్టి ప్రస్తుతం ఆ విమాన శిఖరాన్ని చూసే అదృష్టం మనకి లేదు. ప్రదక్షిణాపదం పూర్తి చేసుకొని ఇక్కడికి వస్తే మెయిన్ ప్రధాన ఆలయం దగ్గరికి వస్తే స్వామివారు లేత గులాబీ వర్ణంలో ఉన్నటువంటి లింగ రూపంలో నాలుగు స్తంభాల మండపం మధ్యలో చక్కగా చందనం, పూలు వీటి అలంకరణతో దేదీప్యమానంగా కనపడతారు. ఇంకొక విషయం సంబంధించండి, ఇక్కడ మీరు ఈ ఆలయం పైన, గర్భాలయం పైన నిర్మించిన విమానం మొత్తం ఆధార్ వాటి దానికి ఆధారం వల్ల ఈ నాలుగు స్తంభాలంట. ఈ నాలుగు స్తంభాల్లో ఏది మాత్రం కొద్దిగా బలహీనమైనా కూడా ఆలయం ఆలయ ఉనికికే ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. గమనిస్తే మీకు ఇన్ని సంవత్సరాల్లో పద్నాలుగు వందల సంవత్సరాలు బట్టి ఉన్న ఈ ఆలయంలో చెక్కు చెదరలేదంటే ఈ రోజుకి నాటి శిల్పులు ఎంత గొప్పగా ఎంత పటిష్టంగా చెక్కారో ఆలోచించండి. ఈ ఆలయంలో ప్రధాన ఆలయంలో స్వామివారు కూడా చక్కటి బ్రహ్మసూత్రత్వం కలిగి ఉన్న దేదీప్యమానంగా దర్శనమిస్తారు. ఇక్కడ శివరాత్రికి గొప్ప తిరణాలు జరుగుతుంది. విశేష సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఇంకొక ఇంకొక గొప్ప విశేషం ఏంటంటే నవనందులో మనం ఏ టైంలోనే వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయం శివనంది ఆలయం మనకి నంద్యాల నుంచి బయలుదేరి ఆత్మకూరు రోడ్లో వెళ్ళి ఏ కొత్తూరు దగ్గర నుంచి తిరిగితే అక్కడ కడమల కాల్వ అని ఒక ఊరు వస్తుంది. ఆ ఊర్లో ఉంటుంది ఈ ఆలయం. రెండో మార్గం ఏంటంటే నంద్యాల నుంచి మహానంది వెళ్ళేటప్పుడు పొలాల మధ్యలో మహానంది కొంచెం ముందు ఎడం పక్క దారి కూడా శివనందికి తీసుకెళ్తుంది. ఇక్కడి నుంచి చాలా దగ్గరలోనే విష్ణునంది ఐదో ఒకటి, ఈ నవనందుల్లో ఐదవది ఉంటుంది. ఆ విష్ణునంది నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో గొప్ప శైవక్షేత్రమైనటువంటి ఓంకారం కూడా ఉంటుంది. వీటిని కూడా మీరు అవకాశం ఉంటే తప్పనిసరిగా దర్శించాలని కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓం నమః శివాయ.